Sadhguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారం. ధ్యానమనున్నది సగుణ భక్తి కాదు, అది నిర్గుణ భక్తి. అంటే విగ్రహ పూజ కాదు. ఈ శరీరం అనేది సద్గుణం. ధ్యాన యోగం ద్వారానే ఇది సాధ్యమవుతుంది. సోహం అనుభావనతో భజన చేయాలి, కానీ నాలుకతో కాదు. అంటే శబ్దం నుండి చేయాలి. ఉపాసన అంటే ధ్యానం, కానీ ఉపవాసం అని చెప్పి అందరినీ మూఢనమ్మకాలలో ఉంచారు. నిజభక్తి కలవారు నేను బ్రహ్మను అనే భావం ఏర్పడాలి. అంటే అణు అణువులో కూడా ఆత్మ ఉంది, అందుకే ఆత్మ బ్రహ్మ అనే భావం ఏర్పడాలి. విశ్వమంతా బ్రహ్మమైనప్పుడు ఈ ఆత్మ ఎందుకు కాకూడదు అనే భావం మనలో రావాలి. నిరాకారం అనేది మనకు కనబడదు, అంటే ఆకారం అనేది లేదు. గురువు అంటే నీలో కూడా నేను ఉన్నాను అనేవాడే గురువు. ఈ విశ్వమంతా వ్యాపించి ఉంటారు. ధ్యాన సాధన ద్వారా విషయరూప ఇంద్రియాలను జ్ఞానమనే అగ్ని వేసి అంతరంగ యజ్ఞము చేయాలి. ఈ ధ్యాన శక్తిలో నాడి శుద్ధి అవుతుంది, రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. మనలోనే గురుకృప ద్వారా శక్తి జాగృతి అవుతుంది. సుషుమ్నా నాడి శరీరంలోని అన్ని నాడులలో ఉన్న చెడును తీసివేస్తుంది. ఈ నాడి శరీరంలోని అన్ని నాడులకు మూలం. ఈ సుషుమ్నా నాడి జాగృతం అయిందంటే ధ్యానం ద్వారా మనలో బుద్ధి వికసించబడుతుంది. అజ్ఞానం నుండి సుజ్ఞానంలోకి మార్గంను చూపుతుంది. మన ఆలోచనలు, మన ప్రవర్తనలో, మన నడవడికలో మార్పు వస్తుంది. మనం మాట్లాడే మాటలో పరివర్తన కలుగుతుంది.
గురు కృప ద్వారానే ఈ సుషుమ్నా నాడి ధ్యానం వల్ల జాగృతి అయి అన్ని క్రియలు ధ్యానంలో చైతన్యవంతమవుతాయి. సుషుమ్నా నాడినే నాగ్నాడి అని, జగదంబ అని, ఇంకా ఎన్నో పేర్లు ఈ కుండలిని శక్తి అని, ఆదిశక్తి అని, భవానీ అని, గాయత్రి అని, దుర్గా అని ఇలా ఎన్నో పేర్లు ఇచ్చారు. మనము ధ్యానంలో కూర్చున్నప్పుడు నాగ్నాడి అంటే కుండలిని శక్తి జాగృతమైన తర్వాత మన శరీరం ఉయ్యాలల వలె ఊగుతుంది. అందుకే దీన్ని నాగ్నాడి అన్నారు. ఇది నాభి నుండి మొదలైతుంది. ఇదే ఓంకారం, ఇదే ఆదిమాయి, ఆదిశక్తి, ఇలా చాలా ఉన్నాయి. అన్ని పేర్లు ఈ శక్తికే అన్నారు. ఈ శక్తి అనేది మన నాభిలోనే ఉంది. గురుకృప ద్వారా ఈ నాడి జాగృతమవుతుంది. ఈ ధ్యాన మార్గం అనేది పరంపర సాంప్రదాయం కావాలి. కానీ సంతు మహాత్ముల మనకు ప్రత్యక్షంగా లభించడం ఎంతో భాగ్యం అనుకోవాలి. ఇంత గొప్ప కార్యాలు బాబాగారి ద్వారా జరుగుతున్నాయంటే ఆత్మదర్శనం, ఆత్మజ్ఞానం ఎన్నో వేల మంది జాగృతి అవుతున్నారు. ఇంతకంటే సాక్ష్యం మనకు ఇంకేమి కావాలి చెప్పండి. జై సద్గురు ఫులాజీ బాబా, సబ్ సంతన్ కీ జై.
कोई मूल मंत्र बोलते, मूल यानी पहला, तो अपन जहां से पैदा हो गए वो माँ के गर्भ में से लाए सो अपन मंत्र, ये गुरु करते से या योगाभ्यास से ये मंत्र अपन समझ सकते। और एक कुंभक करो, यानी आप बैठने का ये सांस जो है मेरे का मिला सो है, ये सांस है हलू लेना, नाभि के पास खड़ा करना, कोई दर्द नहीं, कोई सहज योग है, मुझे मिला सो है। आप क्या बोलता, मैं बोलता मुझसे आप क्या बोलना ही लगता है कि लाखों आदमी को शक्ति मिल रही, जिसको मालूम नहीं उसको शक्ति लग रही, कुंडली शक्ति जागृत हो रही। अब ये है, यहाँ देखे देखो एक महीने के अंदर यहाँ शुरू होता, देखो ये मेरे मठ खाली नहीं जा रहे, तो इसको साक्षी भी है, कोई समझते हाँ? कोई फुलाजी बहुत मंदिर है, बहुत एक गुरु है, महाराजा है, ऐसा कहाँ भी नहीं होता, यहाँ कैसा होता।
अपने किताब में लिख के है क्या कि जो जहां महात्मा है कौन से परिसर में, वहां जाने के नहाने के बाद, वहां सोने के बाद, खाना खाए, उन्होंने करते से अपने कौन से भी हिले से वो जगह कार्य होता। वैसा मैं उतना पहुंचा सो नहीं होगा, लेकिन ये जो बातें हैं तो ग्रंथ में लिख के। अब जहां जहां मैं बैठा, 60-65 मठ है मेरा भारत में, जहां जहां मैं लगा दिया वहां कुछ ना कुछ आप चालू काम है। अब कल एक भाई यहाँ आई देखे, उन्हें दर्शन लिए, बोले क्या होगा, बोले बहाना मत, मैं बोला सीधा बैठ गए, बंद, कल की बात है। तो ऐसे महात्मे पहले ये बोलते पुराने जो महात्मे हैं, ये अपने भारत की संस्कृति जो है, आध्यात्मिक ज्ञान है, ये अपने को मिला सो है। और मुझे अकेले को मिलने से क्या होता बोल के मेरा ये किराना रात दिन है कि सबको मिलना, सबको मिलना, ये मेरी आशा है कि ये कि मेरे बच्चे अच्छे होना, मैं अच्छा होना, मेरे को ज्ञान मिलना, ऐसा नहीं। सबको मिलना, मिलने की चीज है। और मेरा जो है ये इंसान जो है, इसका ऐसा एक ही इंसान ने कोई प्राणी तैयार करा नहीं, ये मेरा विश्वास है। और नाम लेने को मौका मिला सो है, ऐसा प्राणी एक भी भगवान तैयार करा नहीं। अब क्या होगा, मेरे दृष्टि में आया सो बात बोलता मैं भी कुछ दिन करा, घर में मेरे भगवान की मूर्ति से पूजा करता था, माँ बाप को गाला देता था। अब वो मालूम होगा, माँ बाप मरने से अब ये मिलने से मालूम होगा कि जो प्रेम नहीं तो भजन नहीं, प्रेम नहीं भक्ति नहीं, प्रेम नहीं धर्म नहीं। मेन ये चीज है, दया क्षमा शांति, वहां ही भगवान की वस्ती। अब दया क्षमा शांति अपने अंदर है कि उधर है, तो ये मिलने के लिए इसमें अगर वहां जाके बैठे, मोक्ष मोक्ष बोलते। कोई।